కాంట్రాక్టర్గా మారడానికి ప్రోత్సాహం, encouragement to become a contractor. మీ కెరీర్లో ముందడుగు వేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు కార్మికుడి నుంచి కాంట్రాక్టర్గా మారాలనుకుంటున్నారా? ఈ ఆలోచన మీకు కష్టమైనదిగా అనిపించవచ్చు, కానీ శిక్షణ సహాయంతో మీరు మంచి కాంట్రాక్టర్గా మారవచ్చు. పెట్టి కాంట్రాక్టర్గా మారాలన్న ఆలోచన ఎందుకు చేయాలి? పెట్టి కాంట్రాక్టర్గా మీరు చేసే పనులకు సొంతంగా రేట్లు సెట్ చేసుకోవచ్చు. ఒప్పందంపై చర్చించి మీ ధరను మీరే నిర్ణయించుకోవచ్చు. పెట్టి కాంట్రాక్టర్గా మారితే మీ సామర్థ్యాలను ప్రదర్శించడానికి మరియు విస్తరించడానికి మీకు అవకాశం లభిస్తుంది. రండి, మీలో ఈ మార్పులను ఎలా చేసుకోవచ్చో తెలుసుకుందాం. నిర్మాణ వ్యాపారానికి సంబంధించిన వర్క్షాప్లు లేదా శిక్షణలో పాల్గొనండి. నైపుణ్యాలను నేర్చుకోండి. నిర్మాణ రంగంలో అనుభవజ్ఞులైన కాంట్రాక్టర్లు, సబ్ కాంట్రాక్టర్లు మరియు బిల్డర్లతో పరిచయం పెంచుకోండి. వీలైనంత ఎక్కువ మంది వ్యక్తులను కలవండి మరియు కొత్త కాంట్రాక్ట్ కోసం మీ ప్రతిపాదనను వారికి అందించండి. కొత్త వ్యాపార ప్రణాళికను అభివృద్ధి చేయండి. మీ లక్ష్యాలు, వ్యూహాలు మరియు ఆర్థిక అంచనాలను వివరించండి. నిర్మాణ వ్యాపారం యొక్క చట్టపరమైన మరియు పేపర్ వర్క్ గురించి పూర్తిగా అర్థం చేసుకోండి. సమ్మతి అనేది వ్యాపారంలో కార్యాచరణ ప్రక్రియ. మీ వ్యాపారాన్ని ప్రారంభించడం కోసం పొదుపు చేయండి మరియు సరైన ప్రణాళిక వేసుకోండి. మీరు మీ వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు ఆర్థిక సహకారం మీకు స్థిరత్వాన్ని అందిస్తుంది. పెట్టి కాంట్రాక్టర్గా మారే ప్రయాణంలో ముందుకు సాగడానికి ఈ విషయాలు మీకు ఖచ్చితంగా స్ఫూర్తినిస్తాయి.